Me 14వ తారీఖున hanuman jayanthi రానుంది. ఈ hanuman jayanthi రోజున మీరు ఏమి చేయకపోయినా కేవలం ఈ ఒక్క ఆకుని తింటే చాలు, మీ ఒంట్లోని ఇంట్లోని daridram మొత్తం కూడా పోతుంది. శనీశ్వరుని బాధలతో ఎవరైతే బాధపడుతున్నారో, శనీశ్వరుని అనుగ్రహం లేక అష్ట కష్టాలు పడుతున్నారో అలాంటి వారు అందరూ కూడా ఈ hanuman jayanthi రోజు ఈ ఆకుని తినడం వల్ల మీకు శనీశ్వరుని బాధలు తొలగిపోతాయి. అలానే hanuman jayanthi రోజున మీరు చేయవలసిన చిన్న చిన్న పరిహారాలు, పనులు, పూజలు ఏంటో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. hanuman jayanthi అంటే చాలా పవిత్రమైనది. హనుమంతుడికి రాముడు అంటే చాలా ఇష్టం. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు అయినా సరే హనుమాన్ గుడికి వెళ్ళినా, హనుమాన్ పూజించినా మనం ముందుగా శ్రీరాముడిని తలుచుకోవాలి. అప్పుడే మనకు ఖచ్చితంగా పూర్తిగా హనుమంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది అని పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే hanuman jayanthi రోజు కూడా మనం నేరుగా ముందుగా హనుమంతుని తలుచుకోకుండా శ్రీరామదూత శ్రీ ఆంజనేయ స్వామి అని తలుచుకోవాలి. అప్పుడు మీ కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. అలానే శనీశ్వరుని బాధలతో చాలామంది బాధపడుతూ ఉంటారు. శనీశ్వరుని యొక్క అనుగ్రహం లేక జాతకంలో దోషాలు, గ్రహ దోషాలు ఇలాంటివి చాలామంది జాతకంలో ఉంటాయి. మరి అలాంటి జాతక దోషాలు అన్నీ కూడా ఎలా తొలగిపోతాయి అంటే hanuman jayanthi రోజున హనుమంతుని ప్రత్యేకించి పూజ చేస్తే మీకు ఖచ్చితంగా జాతక దోషాలు, గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. hanuman jayanthi రోజున ముఖ్యంగా చేయవలసింది హనుమంతుణ్ణి పూజించాలి. హనుమంతునికి దీపం వెలిగించేటప్పుడు ఖచ్చితంగా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. అలానే hanuman jayanthi రోజు హనుమంతుణ్ణి అరటి చెట్టు కింద పూజిస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది అని పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. మీ చుట్టుప్రక్కల కానీ మీ దగ్గరలో ఎక్కడైనా అరటి చెట్టు ఉంటే అరటి చెట్టు కింద పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని కానీ లేదా ఆంజనేయ స్వామి అభయముద్రను కానీ పెట్టి అరటి చెట్టు కింద దీపం ధూపం నైవేద్యాన్ని పెట్టి పూజిస్తే మీకు విశేషమైన ఫలితం కలుగుతుంది. అలానే ఆంజనేయ స్వామిని hanuman jayanthi రోజు ఇంట్లో అయినా సరే ఒక పీటను వేసి ఆ పీట పైన ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన పంచముఖ స్వామి ఫోటోని పెట్టాలి. అంటే పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని ఆ ఎరుపు రంగు వస్త్రం పైన పెట్టాలి. అలా పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఎర్రని మందారాలు కానీ ఎర్రని పువ్వులు కానీ, అంటే ఎరుపు రంగులో ఉండాలి. అవి ఏ పూలైనా పర్వాలేదు. ఎరుపు రంగు గులాబీలు కావచ్చు, మందారం పూలు కావచ్చు, ఎరుపు రంగులో ఉండి ఏవైనా పువ్వులు కావచ్చు. ఎరుపు రంగు పూలతో మాలను చేసి వెయ్యాలి. అలానే తమలపాకుల మాలను కూడా ఆంజనేయ స్వామికి మెడలో వెయ్యాలి.
తమలపాకు అంటే ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతికరమైనదని మన అందరికీ తెలిసినదే. తమలపాకు ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. అందుకే తమలపాకులను పాదాల వద్ద పెట్టిన, తమలపాకులు నైవేద్యాన్ని పెట్టి పెట్టిన, తమలపాకుపై దీపాన్ని వెలిగించిన స్వామివారు ఎంతగానో మురిసిపోతారు. తమలపాకు దీపానికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం ఆర్థిక ఇబ్బందుల్లో లేదా శనీశ్వరుని బాధల్లో ఉన్నప్పుడు తమలపాకు పైన రెండు మట్టి ప్రమిదలను పెట్టి ఆ మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనెను వేసి రెండు వత్తులు ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించాలి. అలా చేస్తే శని దోషాలు, గ్రహ దోషాలు, గ్రహ పీడల నుండి బయటపడగలుగుతాము. అలానే ఈ hanuman jayanthi రోజున ఖచ్చితంగా హనుమంతుని పారాయణ చేయాలి. ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని చదువుకోవాలి. శ్రీరామదూత శ్రీ ఆంజనేయ స్వామి అనే మంత్రాన్ని మాత్రం తప్పకుండా చదువుకోవాలి. ఇలా చేయడం వల్ల స్వామి అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది. ఇక అంతేకాకుండా hanuman jayanthi రోజున మీకు దగ్గరలో ఉన్న హనుమంతుని టెంపుల్కి వెళ్ళండి. హనుమాన్ టెంపుల్ దగ్గర అంటే హనుమంతుని గుడిలో 21 ప్రదక్షిణలు చేయండి. 21 ప్రదక్షిణలను కూడా 21 పసుపు కొమ్ములతో లెక్క పెడుతూ చేయండి. అలా చేయడం వల్ల మీ సంపద పెరుగుతుంది. ఆర్థికంగా ఏవైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టు అయితే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు. సకల సంపదలు కలుగుతాయి. అప్పుల బాధలు, శనీశ్వరుని బాధలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు, జన్మ జన్మాల దరిద్రాలు మొత్తం కూడా తొలగిపోతాయి. మరి hanuman jayanthi రోజున ఏ ఆకుని తింటే మనకు ఇంట్లోని ఒంట్లోని daridram అంతా కూడా తొలగిపోయి శనీశ్వరుని గ్రహ దోషాల నుంచి మనం ఎలా బయటపడగలుగుతామో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. తమలపాకు అంటే ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైనది. తమలపాకుని తినడం వల్ల మన ఒంట్లోని daridram కూడా పోతుంది. తమలపాకు శరీరానికి మేలును చేస్తుంది. తమలపాకుని ఆంజనేయ స్వామి పూజలో వాడాలి. ముందుగా ఒక 2 తమలపాకులను తీసుకొని అందులో కొంచెం చక్కెరను వేసి ఆంజనేయ స్వామి ముందు పెట్టాలి. ఒక ఎరుపు రంగు పుష్పం, కొంచెం చక్కెరను వేసి ఆంజనేయ స్వామి పటం ముందు ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ఆంజనేయ స్వామి యొక్క నామస్మరణలను చదువుకోవాలి. ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. అలా జపించిన తర్వాత ఆ తమలపాకు చక్కెరతో సహా తినవచ్చు. ఒకవేళ మీకల్లా చక్కెరతో తినడం ఇష్టం లేకపోతే గనక ఆ తమలపాకు పైన తేనెను పుయ్యాలి. అలా తేనెను పూసి ఆ తమలపాకుని ప్రసాదంగా స్వీకరించాలి. మొత్తం తమలపాకు ఒక్కరే తినలేకపోయినా ఇంట్లో ఉన్న వారంతా కూడా ఆ ఒక్క తమలపాకుని తలా కొంచెం ప్రసాదంగా తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల మీకు ఏవైనా సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ప్రశాంతంగా hanuman jayanthi రోజు హనుమాన్ చాలీసను మనశ్శాంతిగా చదువుకోవాలి. అలా చేస్తే దరిద్ర బాధలు, దుష్టశక్తులు, నరదిష్టి, నరఘోష, నరపీడ, సకల సమస్యలు, శనీశ్వరుని దోషాలు, బాధలు వీటన్నింటి నుండి కూడా బయటపడగలుగుతారు. భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబంలో సఖ్యత లేకపోవడం, వివాదాలు, వివాహాలు కుదరకపోవడం, ఇలా సకల సమస్యలకి కూడా పరిష్కారం దొరుకుతుంది. ఎంత కష్టపడినా తగిన ఫలితం రాకపోవడం, ఉద్యోగంలో మీకు అనుకూలత లేకపోవడం, ఇవన్నీ కూడా తొలగిపోతాయి. హనుమంతుణ్ణి పూజించడం వల్ల దుష్టశక్తుల ప్రభావానికి గురి అయిన వాళ్ళు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. భూత ప్రేత పిశాచనైన తరిమి కొట్టగల అద్భుతమైన దూత హనుమాన్. ఈ హనుమంతుణ్ణి ఎవరు భక్తి శ్రద్ధలతో పూజించినా సరే వారికి దుష్టశక్తి ప్రభావం అనేది ఉండదు. చెడు గాలి వారి దరిదాపుల్లోకి కూడా రాదు. అంతేకాకుండా హనుమంతుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఎంతటి చేతబడి అయినా సరే పటాపంచలైపోవాల్సిందే అంటారు పెద్దలు. అందుకే మీకు ఏవైనా దిష్టి దోషాలు, నరదిష్టి, నరఘోష, చెడుగాలి సోకింది అనిపిస్తే, చేతబడి తగిలింది అనిపించినప్పుడు హనుమంతుణ్ణి భక్తి శ్రద్ధలతో ప్రతి శనివారం పూజించాలి. అలా చేయడం వల్ల ఎంతటి దుష్టశక్తుల నుండి అయినా సరే బయటపడగలుగుతారు. ఇక శనీశ్వరుని బాధలతో చాలామంది విసిగిపోతూ ఉంటారు. ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ మిగలదు. అంతేకాకుండా ఏది పట్టినా సరే, ఎంత కష్టపడి చేసినా సరే అందులో ఫలితం రాదు. ఏ పనిలో అయినా విఫలమే కలుగుతుంది. అలాంటి సమయంలో శ్రీ రామదూత ఆంజనేయ స్వామిని hanuman jayanthi రోజు భక్తి శ్రద్ధలతో పూజించండి చాలు, సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి.